హాయ్ అండి. మేమైతే బయటకు వెళ్తుంటే ఇలా కదంబం పువ్వులతో పెద్ద చెట్టు అండి, చాలా బాగుంది. ఇంకా చెట్టు నిండా పువ్వులు ఉన్నాయన్నమాట. ఇంకా చెట్టు నిండా పువ్వులు కనబడితే ఊరుకుంటానా నేను? అందుకనే మా వారిని వాళ్ళని అడగమన్నాను. వాళ్ళైతే కోసుకోమన్నారు. కానీ మేము బయటకు వెళ్తున్నాం కాబట్టి ఎక్కువైతే కొయ్యలేకపోయారు. ఈయన కిందకి కొమ్మలకున్న పువ్వులన్నీ కోసారనమాట. ఎక్కువ పువ్వులు అయితే కోయలేదు, ఎందుకంటే కోస్తుంటే చీమలన్నీ మీద పడిపోతున్నాయండి. పాపం రెడీ అయి ఉన్నారు కదా ఊరు వెళ్దామని, ఇంకా చేతికి అందిన మటుకే కోసారనమాట. నాకైతే భలే సరదా అనిపించింది. ఆ పువ్వులు పట్టుకోగానే నాకు అదొక తెలియని ఆనందం అనమాట. అబ్బా, కదంబం పువ్వులు కోసుకుంటున్నాం అన్న ఫీలింగ్ అయితే చాలా బాగుందండి నాకైతే మటుకు. ఎవరికైనా ఇలా అనిపిస్తే మటుకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఈ చెట్టు అందరి ఇళ్ళల్లో ఉండదండి, చాలా రేర్గా వేసుకుంటారనమాట. ఇలా రేర్గా వేసుకున్న చెట్లను చూస్తే భలే ఆనందం అనిపిస్తుంది కదా. మా వారైతే కష్టపడి పువ్వులు అయితే కోసారండి. కానీ ఈ చెట్టు నిండా అయితే పువ్వులు అయితే చాలా చాలా ఉన్నాయండి. కొన్ని వాడిపోయి ఉన్నాయండి, అవి అయితే నల్లగా అయిపోయినాయి అనమాట. మొత్తానికైతే కొన్ని పువ్వులు అయితే కోసారు, దేవుడి కోసం అని చెప్పి కోయించాను అనమాట. చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో. మీలో ఎంతమందికి కదంబం పువ్వులు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. ఓకేనా మరి? Thank you.